ఓం స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు మనం అయ్యప్ప స్వామి కరుణ మరియు పరమాత్మని తెలియజేసే ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు అయ్యప్ప స్వామి తన భక్తులను రక్షించేందుకు అరణ్యంలో తిరుగుతున్నాడు. ఆ సమయంలో ఒక మత్స్యకారుడు తపస్సుల ద్వారా జీవనోపాధి పొందడానికి కష్టపడుతూ ఉండేవాడు. ఒకరోజు అతను నదిలో చేపలు పట్టలేక తన కుటుంబాన్ని పోషించలేనని బాధపడుతూ ఉన్నాడు. అయ్యప్ప స్వామి అతని ఎదుట కనపడి మత్స్యకారుడు స్వామిని చూసి ఆశ్చర్యపోయాడు. అయ్యప్ప స్వామి అతనితో చెప్పాడు, నీవు నక నమ్మకంతో నన్ను పిలిస్తే నీ కష్టాలను తొలగిస్తాను. మత్స్యకారుడు ప్రణామం చేస్తూ ఓం స్వామియే శరణం అయ్యప్ప అని గట్టిగా అరిచాడు. ఆ రోజు నది అతనికి చేపలతో నిండిపోయింది. ఆ ఆనందం కలిగిన మత్స్యకారుడు అయ్యప్ప స్వామిని తన జీవితంలో దేవుడిగా పూజించసాగాడు. అయ్యప్ప స్వామి మన భక్తి, విశ్వాసం మరియు కష్టసుఖాలకు రక్షకుడిగా నిలుస్తాడు. స్వామిని పిలిస్తే ఆయన వెంటనే భక్తులకు ఆశీస్సులు అందిస్తాడు. ఓం స్వామియే శరణం అయ్యప్ప.